Hey hello everyone, good evening, welcome back to Sri kitchen. అందరికీ కార్తీక సోమవార శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో ఫాస్టింగ్ టైంలో తినగలిగే సగ్గుబియ్యం కిచిడీని అయితే చూపించబోతున్నాను. ఫాస్టింగ్ అంటేనే తినకుండా ఉండడం కదా, సగ్గుబియ్యం కిచిడి తినడం ఏంటా అనుకుంటారా? ఫాస్టింగ్ అంటే భారంగా ఉన్న ఆహారాలు అంటే రైస్, చపాతీ ఇలాంటివి తీసుకోకూడదు అంటారు. తేలికపాటి ఆహారం జీర్ణం తేలికగా అవుతుంది, అదేవిధంగా ఇన్స్టెంట్గా ఎనర్జీని ఇస్తుంది. ఫాస్టింగ్ టైంలో మనకి నీరసంగా ఉన్నప్పుడు కొంత ఎనర్జీ రావాలి అంటే తప్పకుండా ఈ సగ్గుబియ్యం అయితే తీసుకోవచ్చు. సో దానికోసం అయితే కిచిడీ చేశాను. చాలా క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఇది తీసు ఈ వీడియో చివరిలో దీవాళి రోజున మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో జరిగిన రెండు వ్రతాలను అయితే పెట్టాను. కార్తీక మాసం అంటేనే పూజలు వ్రతాలు ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా ఫలితాలను ఇస్తాయి అంటారు. మనం చేయకపోయినా ఎవరైనా పిలిచినా వెళ్ళి ఆ పూజకి మనం నమస్కారం చేసుకున్న మనస్ఫూర్తిగా ఆ పూజా ఫలం అనేది లభిస్తుంది. మీ అందరు కూడా చూడాలి అని ఈ వీడియో తీశాను. వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఆలుగడ్డల్ని సాల్ట్ వాటర్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో తాలింపు దినుసులు అయితే యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఆవాల్ని చిటపటలాడేలాగా వేయించుకోవాలి. ఫస్ట్ అవి వేసుకోవాలి మన తాలింపులో. తర్వాత శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, జీలకర్ర వీటిని అయితే వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే తిప్పేసుకుందాము. కరివేపాకు డ్రై అయ్యే వరకు తిప్పుకోవాలి. ఇప్పుడైతే మనం గ్రీన్ చిల్లీ కారం ఎంత తినేదాన్ని బట్టి అయితే వేసేసుకోవాలి. కారం ఎక్కువగా తినాలనుకున్న వారు ఎక్కువగా తీసుకోవచ్చు, లేదంటే ఒకటి టూ తీసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అయితే పచ్చిమిర్చి కూడా వేగేలాగా తిప్పుకోవాలి. ఇప్పుడైతే మనం సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్న ఆలుగడ్డలను కూడా వేసేసుకుందాము. ఈ ఆలుగడ్డలు కొంచెం ఎర్రగా వేగే వరకు అయితే తిప్పుకోవాలి. ఆలుగడ్డలు ఒకటికొకటి స్టిక్ అవుతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా ఉండడానికి అయితే ఫస్ట్ సాల్ట్ వాటర్లో వేసాం కదా, కళాయిలో ఉన్నప్పుడు కూడా కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకున్నట్లయితే మనకి ఈ ఆలుగడ్డలు అనేవి కర్రీలాగా అవ్వకుండా ఇవి సపరేట్గా వస్తే ఎర్రగా వేగాయి. ఇప్పుడైతే నైట్ నానబెట్టేసుకున్నాను వీటిని, సగ్గుబియ్యంని. మార్నింగ్ ఈ విధంగా నానిపోయాయి మొత్తం. ఈ టైంలో అయితే మనం సగ్గుబియ్యం వేసేసుకోవాలి, బాగా నానాయి కాబట్టి. ఇప్పుడు కచ్చాపచ్చాగా చేసుకోవాలి ఈ పల్లీల్ని. ఇందాక వేయించాం కదా వాటిని. ఫైనల్గా ఈ పల్లీల పౌడర్ని కూడా యాడ్ చేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నట్లయితే ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన ఫాస్టింగ్ సగ్గుబియ్యం కిచిడి అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. దీని తర్వాత లాస్ట్లో ఫైనల్గా మనకి కొత్తిమీర ఉంటే కొత్తిమీర, గ్రీన్ పీస్ ఇలాంటివి ఉంటే యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్నట్లయితే ఫాస్టింగ్ టైంలో నీరసంగా రాకుండా ఉంటుంది, శక్తిని ఇస్తుంది. ఇప్పుడైతే ఈ వీడియోలో దీవాళీ రోజున అమావాస్య వ్రతాలు జరుగుతుంటాయి. కేదారేశ్వర వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అయితే చూసేద్దాం ఈ వీడియోలో.
హారతులీరమ్మ స్వామిని పూజించే కనులే కనులట తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం అన్నవరంలో.